Hello guys, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఎవరైతే బ్యూటీషియన్ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా అయితే డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ని క్లియర్ చేయడం కోసం నేను ఒక చిన్న వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. అదేంటంటే, చాలామందికి డౌట్ ఉంటుంది, ఎడ్యుకేషన్ అవసరమా, సర్టిఫికేట్ అవసరమా, డిగ్రీ ఉండాలా లేదా అనేసి చాలా చాలా డౌట్స్ ఉంటాయి. వాళ్ళ కోసం ఈ వీడియో అండి. బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకోవాలనుకుంటే క్వాలిఫికేషన్ అవసరం ఏం లేదండి. చదువు అంటే రాయడం, చదవడం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు ఒక కిట్ తీసుకున్నాం అనుకోండి, దీని మీద ఏముంది అని మనం చదవగలగాలి. చదివేసి ఇందులో క్లయింట్కి మనం ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి, ఏమేం ఇది దేనికి యూస్ అవుతుంది, ఎలా యూస్ అవుతుంది, క్లయింట్ స్కిన్ టైప్ ఏంటి అది మనం తెలుసుకోగలగాలి. కొంచెం మినిమం నాలెడ్జ్ ఉంటే చాలు. చదవడం, రాయడం, మాట్లాడడం అవి తెలుసుంటే చాలు. బ్యూటీషియన్ కోర్స్ ఎవరైనా నేర్చుకోవచ్చు, అలాగే ఎవరైనా చేయొచ్చు కూడా. దానికి క్వాలిఫికేషన్ ఏం అవసరం లేదు. మనకి ఫస్ట్ వర్క్ వచ్చి ఉండాలి. మనకి పర్ఫెక్ట్ వర్క్ వస్తే మనం ఎక్కడైనా, ఏ సలూన్, ఎంత పెద్ద సలూన్లో అయినా కూడా మనం వర్క్ అనేది చేయొచ్చు. అలాగే ఎగ్జాంపుల్ నేను ఒక ఇది ఎస్పీఎఫ్ తీసుకున్నానండి. సీసోల్ కంపెనీ ఎస్పీఎఫ్ తీసుకున్నాను. ఈ ఎస్పీఎఫ్ క్లయింట్కి ఎలా యూజ్ అవుతుంది, వాళ్ళ స్కిన్ టైప్ ఎలాంటిది, ఎవరికి యూజ్ అవుతుంది అనేది మనం తెలుసుకోగలగాలి. క్లయింట్కి అలాగే ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. ఆ నాలెడ్జ్, మినిమం నాలెడ్జ్ ఉంటే చాలు. మనకి సర్టిఫికేట్ అదంతా ఏం అవసరం లేదు. ఎవరికైతే డౌట్స్ ఉన్నాయో వాళ్ళందరూ నాకు కామెంట్ చేయండి, నేను వీడియో తీసి పోస్ట్ చేస్తూ ఉంటాను. అలాగే బ్యూటీషియన్ కోర్స్ ఎవరైనా నేర్చుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చు, ఎవరైనా సలూన్ అనేది మనం పెట్టుకోవచ్చు, ఎక్కడైనా జాబ్ చేయొచ్చు. ఏ సలూన్లో, ఎంత పెద్ద సలూన్లో, బ్రాండెడ్ సలూన్స్ ఉంటాయి కదా, అందులో వర్క్ చేయాలి అనుకున్నా కూడా మనకు వర్క్ తెలుసుంటే చాలన్నమాట. మనకు అందులో ఎక్స్పీరియన్స్ ఉంటే చాలు. మన దగ్గర డెమో తీసుకుంటారు వాళ్ళు. డెమో తీసుకొని మన వర్క్ వాళ్ళకు నచ్చినట్లయితే వాళ్ళు మనకి జాబ్ అనేది ఇస్తారనమాట. మనం బ్యూటీషియన్ నేర్చుకోవాలనుకుంటే చదవడం, రాయడం, ఎక్స్ప్లెయిన్ చేయడం, మాట్లాడగలగడం అవి వస్తే చాలండి. ఓకేనా? ఇప్పుడు నేను సీసోల్ కంపెనీలో ఎస్పీఎఫ్ గురించి నేను మీకు చూపించబోతున్నాను ఈ వీడియోలో. ఏంటంటే ఇది ఎస్పీఎఫ్ వచ్చేసి వైట్ కలర్ కాకుండా seasoul SPF 50. ఏ స్కిన్ వాళ్ళకైనా ఇది సెట్ అవుతుంది, ఆల్ స్కిన్ టైప్ అనమాట. ఇది వైట్గా రాదండి, ఫౌండేషన్ కలర్లో వస్తుంది. ఏ స్కిన్ వాళ్ళకైనా బాగుంటుంది. ఇంకా ఆయిలీ ఆయిలీగా ఉండదు. ఫౌండేషన్ వేసుకుంటే ఎంత గ్లో వస్తుందో అంత గ్లో వస్తుంది ఈ ఎస్పీఎఫ్ యూజ్ చేస్తే. ఇప్పుడు ఈ ఎస్పీఎఫ్ ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తాను క్లియర్గా.
ఎస్పీఎఫ్ని ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది seasoul కంపెనీ SPF 50 అండి. ఇది పూర్తిగా ఆర్గానిక్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇందులో కెమికల్స్ ఏమి ఉండవు, న్యాచురల్ అనమాట. ఇది స్కిన్కి ఇందులో హార్మ్ఫుల్వి ఏమి ఉండవు అన్నమాట, కెమికల్స్ ఏమి ఉండవు. కానీ రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆర్గానిక్ కదండి, ఎంతైనా ఆర్గానిక్ యూస్ చేస్తే మన స్కిన్కి ఫ్యూచర్లో డ్యామేజ్ అనేది కాకుండా ఉంటుంది. ఈ seasoul కంపెనీలో మనకి ఆల్ ప్రోడక్ట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఈ ఎస్పీఎఫ్ ఏంటంటే మామూలుగా ఎస్పీఎఫ్లు వైట్ కలర్లో ఉంటాయి, ఆయిలీ ఆయిలీగా ఉంటాయి. కానీ ఈ ఎస్పీఎఫ్ అలా ఉండదు, ఫౌండేషన్ కలర్లో ఉంటుంది. చూడండి, ఇది ఆయిలీ ఆయిలీగా కూడా ఉండదు. ఏ స్కిన్ వాళ్ళైనా యూస్ చేయొచ్చు, డ్రై కానివ్వండి, యాంటీ ఏజింగ్, యాక్నీ ఎవరైనా ఇది యూస్ చేయొచ్చు. డే టైంలో ఇది అప్లై చేసుకొని డైరెక్ట్గా అలాగే వెళ్ళిపోవచ్చు. చాలా గ్లో ఉంటుంది. ఫౌండేషన్ వేసుకున్నప్పుడు మన స్కిన్కి ఎంత గ్లో ఉంటుందో అంత ఉంటుందన్నమాట, అంత గ్లోగా ఉంటుంది ఈ ఎస్పీఎఫ్. చాలా బాగుంటుంది. చూడండి, చేతి మీద నేను అప్లై చేసుకొని చూపిస్తున్నాను. ఏ కలర్ వాళ్ళైనా కూడా ఇది వేసుకోవచ్చు. స్కిన్లో ఇట్లే మెల్ట్ అయిపోతుంది, స్కిన్లో ఇమిడిపోతుంది అనమాట. అసలు మనం వేసుకున్నట్లే తెలియదు, అంత బాగుంటుంది. చూసారా డిఫరెంట్, మీరే చూడండి. వేసుకున్న దానికి వేసుకున్న దానికి డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంటుంది గ్లోలీగా. ఇందులో ఫేస్ వాష్ వస్తుంది, I serum వస్తుంది, నైట్ సిరమ్ వస్తుంది. చాలా ప్రోడక్టే ఉన్నాయి ఇందులో, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.